విషయం. వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు ప్రజెంట్ ట్రెండ్స్ని చూసి. కాకపోతే వయనాడులో అయితే మీరు బ్యాక్ స్టెప్లోనే ఉన్నారు. ఎన్ని అక్కడ మాట్లాడినా లేదు కాంగ్రెస్ ఈ ప్రాంతాన్ని చిన్న చూపు చూస్తోంది, ఈ విధంగా వద్దు అని చెప్పి రాహుల్ గాంధీ ఇక్కడ నుంచి కాదనుకున్నారు. ఎన్ని చెప్పినా సరే ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం మనకు కనిపిస్తోంది. ఇక మహారాష్ట్ర దూసుకుపోతున్నారు, 153 స్థానాల్లో మ్యాజిక్ ఫిగర్ని కూడా క్రాస్ చేసి మనకు కనిపిస్తోంది. ఏంటి ఇది, ఈ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యానా? పోస్టల్ బ్యాలెట్స్తో పాటు ఇక ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ కూడా ఇదే కొనసాగుతుంది అనుకోవచ్చా?
ముందుగా మీకు అలాగే inews ప్రేక్షకులకి, ప్యానల్ పెద్దలకి నమస్కారం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా, అంతకుముందు 4 రాష్ట్రాలు చూసినట్లయితే మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మొన్న జరిగిన హర్యానా కూడా, ఎక్కడ చూసినా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు భారతదేశంలో ప్రజలు చాలా ఎక్కువైపోయారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ, మోదీ గారు తీసుకొస్తున్న ఏవైతే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ప్రజలకు రీచ్ అవుతున్నాయి కాబట్టి, చేరువ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు మరి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రెండు ప్లేసుల్లో అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే రేపొద్దున అభివృద్ధి బాగా జరుగుతుందన్న ఆలోచనతోటి ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో మనం చూసాం, మోస్ట్లీ అన్ని ఎగ్జిట్ పోల్స్లో, సర్వేలు అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి, నంబర్ ఎక్కువ వస్తుందని చెప్పేసి చెప్పారు. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు చూస్తే 153 దగ్గర దగ్గర, అంటే 156, ఇంకా అంత ఎంత స్పీడ్గా వెళ్తూ ఉందంటే భారతదేశంలో మహారాష్ట్ర ప్రజలు స్పెషల్గా చెప్పాలంటే మహారాష్ట్ర ఎన్నికలు అనేది భారతీయ జనతా పార్టీ చాలా క్రూషియల్ ఫ్యాక్టర్, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఎందుకంటే భారతదేశంలో సెకండ్ హైయెస్ట్ నెంబర్ ఉన్నదంతా కూడా మహారాష్ట్ర, ఏది అసెంబ్లీ కానీ లేకపోతే పార్లమెంట్ స్థానాలు.
అవును.
అక్కడ ఏదైతే ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర 48 స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉన్న రాష్ట్రం కనుక దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఇంకోటి ఏంటంటే capital, financial capital of India specially. So అక్కడ ఇక్కడ గెలిస్తే మొత్తం భారతదేశంలో ఎక్కడైనా గెలవచ్చని ఒక ఆలోచన కూడా ఉంటుంది. అంటే అక్కడ అభివృద్ధి జరిగిందంటే మిగతా ఏరియాస్లో డెఫినెట్గా అదే అభివృద్ధి సంక్షేమ పథకాలు పోతూ ఉన్నాయి. సో రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు అందరూ కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా చూస్తే అంతకుముందు 2019లో కానీ 2024 ఇప్పుడు చూసినట్లయితే కూడా ఏ ఎన్నికలు వచ్చినా, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా, మీరు ఒక్కటి గమనిస్తే అక్కడ ఓట్ షేర్, ఓటు పర్సంటేజ్ ఏదైతే ఉందో 26 నుంచి 28% కన్సిస్టెంట్గా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు కన్సిస్టెంట్గా. మీరు ఎక్కడ కూడా తగ్గలేదు చూడండి, 26% ఎక్కడ తగ్గలేదు. ఇప్పుడు కూడా అట్లాగే అనమాట. 2019లో ఆ విధంగా వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీలో వచ్చిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్ అంటే ఓట్లు తగ్గినవి తప్పితే దగ్గరగా 20-30 స్థానాల్లో ఓట్లు తగ్గినాయి తప్పితే ఏది మొన్న పార్లమెంటు తగ్గట్లేదు, ఎట్టి పరిస్థితి అట్లాగే ఉంది ఇప్పటికి కూడా, అది పెరుగుతుంది తప్పితే తగ్గట్లేదు.
ఓట్ పర్సంటేజ్ అయితే తగ్గట్లేదు అంటున్నారు. మీ ఓట్ బ్యాంక్ మీకే కొనసాగుతుంది అంటారు.
సో ఆ విధంగా చూస్తే భారతీయ జనతా పార్టీ ఎక్కడ చూసినా కూడా ఏ ఎన్నికలు
ఇంకోటి కూడా ఉంది, మహారాష్ట్రలో ప్రచారంలో చాలా మంది పార్టిసిపేట్ చేశారు. దాంట్లో
ఒక చిన్న పాయింట్ మేడం, పెరుగుతుంది అన్నదాన్ని చెప్తా. 2014లో బీజేపీకి కూటమికి వచ్చినటువంటి సీట్లు 120, 2019లో 105కి వచ్చేసింది. ఇప్పుడు మొన్న 2023 లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు 83 అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతాలనే దాని ప్రభావం చూపించింది. అంటే పెరుగుతున్నట్ట తగ్గుతున్నట్టు అండి? ఒకసారి ఆలోచన చేయండి. అంటే క్రమేణా బీజేపీ గ్రాఫ్ పడిపోయి తగ్గుకుంటూ వచ్చింది.
నేను అనేది సీట్స్, ఇప్పుడు సీట్లు కాదు,
అట్లా
ఓట్ పర్సంటేజ్ అంటున్నారు.
ఓట్ పర్సంటేజ్ అనేది కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా భారతీయ జనతా పార్టీకి అలాగే ఉంది, ఎక్కడ కూడా తగ్గలేదు, ఎక్కడ కూడా తగ్గలేదు. అది పెంచుకోవడానికి
మహారాష్ట్రలో ఇంత ఓటింగ్ పెరగడానికి పవన్ కళ్యాణ్ ప్రచారం కూడా చాలా పాజిటివ్ అయింది అంటున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఇప్పుడు ఎవరైనా కూడా ఏ లీడర్ అయినా కూడా అక్కడికి వెళ్ళేసి ప్రచారం, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తీసుకొస్తున్న అభివృద్ధి, చేస్తున్న అభివృద్ధి కానీ తీసుకొస్తున్న పథకాలు ప్రజలకు చేరువేయడంలో కొంత వెనకబడ్డాం. ఈవెన్ తెలంగాణలో కూడా మొన్న ఎలక్షన్లో ఇది అసెంబ్లీ కంటే 2 years ముందు నుంచి స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ తీసుకొస్తున్న పథకాలు కానీ లేకపోతే ఏదైతే అభివృద్ధి చేశారో స్కై వేస్ నుంచి హైవేస్ వరకు రకరకాల అభివృద్ధి, ఈవెన్ గ్రామ పంచాయతీలో కూడా గ్రామ పంచాయతీ వ్యవస్థ మొత్తం కూడా లైట్ల దగ్గర నుంచి రోడ్లు, శ్మశాన వాటికలు, ప్రకృతి వనాలు, బిల్డింగ్స్ రకరకాలుగా చూస్తే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ముందుకు
తెలంగాణలో మీరు చేసిన తప్పు అది కదండి, మీకు తెలుసు ఏం తప్పు చేశారో మీ పార్టీ నాయకులు క్లియర్ కట్ గా బయటకు వచ్చి అంగీకరించినటువంటి పరిస్థితి.
అదంతా కూడా ఉంది. కాబట్టి కొన్ని కొన్ని అంటే కొన్ని
అదే
తెలంగాణ పరిస్థితులు వేరు,
ఇప్పుడు కాదు,
8 సీట్లకు పరిమితం అయిపోయి మొత్తం గ్రాస్ రూట్ లెవెల్ వరకు మేమే చేసినామని చెప్పడం ఎంతవరకు?
మిగిలిన స్టేట్ల
అంటే తెలంగాణ ఏం జరగలే,
8 సీట్లు ఒకటి తెలంగాణలో గతంలో ఉన్నవి 4 స్థానాలు 8 స్థానాలకు ఎగబాకారు ఎంపీ స్థానాలు.
అది టీఆర్ఎస్తో జరిగినటువంటి కుమ్మక్కులే.
ఎస్, ఏదైనా కావచ్చు,
నేను చెప్తా అక్కడ జరిగిందో నేను చెప్తాను.
అది ఏదైనా కావచ్చు. కానీ ఇంటర్నల్గా వాళ్ళ
పెరిగినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపించింది కదా.
కాదు,
కూతుర్ని జైల్లో కూకోబెట్టి మాకు వినకపోతే మీ పరిస్థితి అవుతుందని చెప్పబట్టే అట్లా జరిగింది.
అదే వీళ్ళు తీసుకున్న నినాదం అదే అనమాట.
11 నియోజకవర్గాలలో థర్డ్ ప్లేస్ పోయింది టీఆర్ఎస్. దాదాపు మొత్తం అన్నీ కూడా డిపాజిట్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కాంగ్రెస్
అవన్నీ ఎటువైపు మళ్ళీనాయని మనం ఒకసారి ఆలోచన చేయడానికి.
ఓకే ఓకే ఓకే.
అసెంబ్లీ ఎన్నికల ముందు
తెలంగాణలో బీఆర్ఎస్ ఓట్లన్నీ ఎటుపోయినాయి ఒక్కొక్క.
అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 6 నెలలు తీసుకుంటే 6 నెలల కంటే ముందు కాంగ్రెస్ పరిస్థితి ఒక్కసారి చెప్పండి మీరు.
కాంగ్రెస్ పరిస్థితి 6 నెలల తర్వాత మారడానికి చెప్పండి మీరు.
ఎక్కడన్నా నేను దీని గురించి చెప్తాను. నేను దీని గురించి దానికంటే ముందల ఎక్కడ ఏ ఎన్నికలు వచ్చినా కూడా, ఎక్కడ పోటీ చేసినా కూడా వాళ్ళకి డిపాజిట్ దక్కలేదు.
ఎస్.
ఎక్కడ ఎందుకు చెప్తున్న ఫ్యాక్టర్స్, మూడు ఫ్యాక్టర్స్. ఒకటి, కవితని అరెస్ట్ చేయలేదని చెప్పి ఒక నినాదం తీసుకెళ్లారు.
ఓకే, మళ్ళీ మనం తెలంగాణ పాలిటిక్స్ వైపు మళ్ళామేమో.
కాదు కాదు, రెండు ఫ్యాక్టర్లు చెప్తాను ఇప్పుడు చెప్పారు కాబట్టి మిత్రులు. ఒకటి, కవితని అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి ఒక ఫ్యాక్టరు. రెండోది, రాజ్యాంగం మారుస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారని ఈ రెండు ఫ్యాక్టర్లు. ఈ మూడు ఫ్యాక్టర్లు ప్రజల్లోకి తీసుకెళ్ళి అక్కడ అబద్ధపు మాటలు చెప్పారు.
అదే
మరి కవితను అరెస్ట్ చేసినాక కూడా ఎందుకు రాలే?
అబద్ధపు చేసాం కదా. ఇప్పుడు మాకు ఏమనుకో పార్లమెంట్ స్థానాలు అయితే పెరిగినాయి కదా, 8 స్థానాలు అయితే వచ్చినాయి కదా, అది చాలదా? కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంది, మేము అధికారంలో ఉన్నాం, మాకు 12 స్థానాలు వస్తాయి, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తున్నాం రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చెప్పారు.
డబల్ డిజిట్ కూడా అని చెప్పారు మీరు కూడా, కానీ ఓకే ఓకే ఉన్నటువంటి స్థానాలు
కానీ అక్కడ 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 అదే నేను చెప్పాను ఆ రెండు ఫ్యాక్టర్స్ భారతదేశంలో కానీ తెలంగాణ ప్రజల్లో తీసుకెళ్ళి కాబట్టి, అబద్ధపు మాటలు తీసుకెళ్ళారు కాబట్టి అక్కడ కొంత తగ్గింది, అక్కడ కొంత తగ్గింది.
10 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి ఒక ప్రాంతీయ పార్టీ డిపాజిట్ లేకుండా ఒక ఎంపీ లేకోకుండా పోయిందంటే దాని వెనక జరిగింది మనకు అర్థం కాదా?
తెలంగాణలో పరిస్థితులు వేరు. ప్రజా సంగ్రామ యాత్రలతో ఎంత స్పీడప్ గా లేనటువంటి బీజేపీ కూడా పురోగతి సాధించిందో, ఒక్కసారి ఆగేటప్పటికీ బలం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నటువంటి సిచ్యువేషన్. ఇవన్నీ కూడా మీ పార్టీ నాయకులు స్వయానా కేంద్ర మంత్రులు బహిర్గతంగా చెప్పినటువంటి పాయింట్స్ అండి. ఓకే, ఒక్కసారి
ఇప్పుడు అదే.
బలం లేనటువంటి ఒక్కడ.
ట్రెండ్స్ చూద్దాం, ఒక్కసారి ట్రెండ్స్ చూద్దాం. ఇప్పటికి ఇంకా ట్రెండ్స్ వరకు చూస్తే మహారాష్ట్రలో మహాయుతినే లీడ్లో కొనసాగుతోంది, పరుగులు పెడుతోంది. దాదాపు 168 స్థానాల్లో లీడ్లో అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. మ్యాజిక్ ఫిగర్ కూడా క్రాస్ చేసి దాదాపు దరిదాపులో కూడా లేదు మహావికాస్ అఘాడి. మనం చూస్తూ ఉన్నాం మహారాష్ట్రకు సంబంధించి మ్యాజిక్ ఫిగర్ ఎప్పుడో క్రాస్ చేసింది మహాయుతి. అదేవిధంగా జార్ఖండ్ విషయానికి వస్తే కనుక ఇక్కడ పెద్ద తేడా లేదు, ఎందుకంటే ఉన్నటువంటి స్థానాలు కూడా 81 కాబట్టి పెద్ద డిఫరెన్స్ అయితే మనకు కనిపించట్లేదు. రాను రాను వచ్చే రౌండ్స్ ప్రకారం మారచ్చు, లేదంటే ఇవే కంటిన్యూ కావచ్చు. ఏదైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎన్డీఏ ఇండియా కూటమి మధ్య నడుస్తోంది జార్ఖండ్లో. పెద్ద డిఫరెన్స్ కనిపించట్లేదు మనకి, మహారాష్ట్రలో కనిపించినంత డిఫరెన్స్, భారీ వ్యత్యాసం అయితే కనిపించట్లేదు జార్ఖండ్లో మనకి. కానీ కొనసాగుతోంది, ఏదైనా జరగచ్చు జార్ఖండ్లో, ఇంకా మనం క్లారిఫై ఇవ్వలేం. కానీ మహారాష్ట్ర విషయానికి వస్తే కనుక మహాయుతి సర్కార్ కూటమి ముందంజలో అయితే ప్రజెంట్ కొనసాగుతోంది. చూద్దాం మరి రాబోయే రౌండ్స్ ఫలితాల్లో ఇంకా హాఫ్ అన్ అవర్లో ఒక క్లారిటీ అయితే వస్తుంది. హాఫ్ అన్ అవర్ కూడా ఇదే ట్రెండ్స్ కొనసాగితే కనుక మహారాష్ట్రలో హస్తం పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళబోతోంది ఏంటి అనే దాని గురించి కూడా మాట్లాడదాం. సత్యం గారు, ఇంతకుముందు మనం మహారాష్ట్ర గురించి మాట్లాడుకున్నాం, జార్ఖండ్ గురించి మాట్లాడదాం సార్. జార్ఖండ్లో రెండు, ఒకటి ఇండియా ఒకటి ఎన్డీఏ, రెండు వీటి మధ్య ఫైట్ నడుస్తోంది. మ్యాజిక్ ఫిగర్ ఎవరు క్రాస్ చేస్తున్నది కూడా ఇంకా అర్థం కాని పరిస్థితి నడుస్తోంది. ఇక్కడ ఏంటి అనుకోవచ్చు పొజిషన్స్?
జనరల్గా అర్బన్ ఏరియా ఎక్కువ ఉంటే దాంట్లో కొంత వేవ్.